పబ్లిక్ లో ప్రమోషన్స్ అని న్యూసెన్స్ చేస్తారా? లోపల మీకంటే పెద్ద దొంగ ఉందిరా, ఆమె చూసుకుంటే మీ పరిస్థితి.
మొదలెడదామా? ఈరోజు సెల్లో కూర్చొని ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాను. మనతో పాటు చౌర్యపాఠం టీం ఉన్నారు, వాళ్ళని అందరినీ పరిచయం చేసేస్తాను. ముందుగా డైరెక్టర్ నిఖిల్.
హలో.
అలాగే చాలా సీరియస్గా కూర్చున్నటువంటి సలీం ఫేకు గారు. జనరల్లీ ఆయన సినిమాల్లో కామెడీ చేస్తుంటారు, కానీ ఇక్కడ మాత్రం చాలా సీరియస్గా కూర్చొని ఉన్నారు. అంటే సెల్లో ఉన్నారని ఫీల్ అవుతున్నారా?
అవునండి.
ఓహో, ఓకే, పర్లేదండి. త్వరలోనే బెయిల్లో మిమ్మల్ని బయటకు తీసుకుని వెళ్తారు, మన త్రినాథ్ గారు వచ్చేస్తారు.
These people मेरे को भी अंदर डाल दिए.
అరే, because of you people మేరే को भी अंदर डाल दिए.
True that.
అలాగే మన హీరో ఇంద్ర ఉన్నాడు. Hi Indra.
Hi ma'am. Hi ma'am.
And heroine Payal. Hi Payal.
Hi, ma'am.
Payal పాపం అలవాట్లేదు, ఇక్కడ బాగా దోమలు కొట్టుకుంటుంది.
స్కర్ట్ లో కూడా వచ్చాను మ్యామ్, ప్యాంట్ లేదు నా దగ్గర.
అండ్ అలాగే Maddy, Anji and music director Devjan. First నాకు ఒక విషయం చెప్పండి, ఇది కామెడీ థ్రిల్లరా, క్రైమ్ థ్రిల్లరా, సస్పెన్స్ థ్రిల్లరా, అసలు థ్రిల్లరా?
అన్నీ ఉన్నాయి madam.
Comedy, crime, suspense, drama, thriller.
అంటే అన్ని మిక్స్ చేసినటువంటి జోనరా?
లవ్ స్టోరీ కూడా ఉంది.
అదే హీరోయిన్ ఉందంటే మరి లవ్ స్టోరీ. అందులోని మ్యూజిక్ డైరెక్టర్ గారు ఆడపిశాచం అని పాట కూడా పెట్టారు.
యా.
ఆ, అంటే
పాయల్ మాత్రం పిశాచి కాదు.
పాయల్ పిశాచి కాదు, మీ లైఫ్ లో మాత్రం ఒక పిశాచి ఉంది కాబట్టి మీరు పెట్టారు.
ఆడ పిశాచి నోట్ చేద్దాం.
అంటే మీ రియల్ లైఫ్ లో ఉండేటువంటి స్టోరీస్ ని తీసుకొని వచ్చి సినిమాలో పెట్టేస్తున్నారా మీరు?
తప్పదు కదా మేడం.
ఇన్స్పిరేషన్.
True facts.
అవును, ఇది based on true facts.
Ex ma'am.
Movie based on true incident ma'am. ఇది అహ్మదాబాద్ లో, మ్, హర్యానాలో అట్లా టన్నెల్ తవ్వుకుంటూ బ్యాంకు దొంగతనం చేద్దామని వెళ్ళారు చాలా మంది. చాలా మంది కాదు, త్రీ ఫోర్ కేసెస్ ఉన్నాయి అలా.
ఒక టీమ్.
ఓకే.
సో దాని మీద నుంచి కార్తిక్ ఘట్టమనేని గారు స్టోరీ డెవలప్ చేసి ఆ, చెప్పారు. ఇది ఇప్పుడు సినిమా అయింది. ఆ స్టోరీ ఇప్పుడు ఫిక్షన్ చేసి.
సో కార్తిక్ ఘట్టమనేని గారు రాసినటువంటి story.
Yes yes ma'am.
Oh, so ఆయన నుంచి వచ్చినటువంటి స్టోరీ. త్రినాథ్ త్రినాథరావు నక్కిన గారు దీన్ని ప్రొడ్యూస్ కానీ స్టోరీలో మాత్రం ఆయన ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు.
ప్రొడ్యూసర్ చేస్తున్నారు. Yes ma'am. ఏం లేదు మేడం.
ఓకే.
మొత్తం కార్తిక్.
ఓకే, సినిమాలో మీ క్యారెక్టర్ ఏంటి ఇంద్ర?
నేను ఒక వీళ్ళంతా గ్రూప్ లీడర్ మేడం, చిన్న హైస్ట్ లీడర్ లాగా. సో నేను ప్లాన్ చేస్తాను.
హైస్ట్ లీడరు, కానీ దానికన్నా ముందు మీరు ఏదో సినిమాలో వర్క్ చేస్తూ ఉంటారని.
Direction department ma'am.
Okay.
Direction డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను. అనుకోకుండా అక్కడ ఏదో ఒక సిచ్యువేషన్ వస్తుంది. సో సిచ్యువేషన్ వచ్చినప్పుడు నన్ను ఫైర్ చేసేస్తారనమాట. సో ఏదో ఒకటి చేయాలి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి. సేమ్ ఇక్కడే same real life off life సేమే, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి సో వీళ్ళందరినీ తీసుకుని ప్రతి ఒక్కడు ఒక్కొక్క నీడ్లో ఉంటారు, మనీ నీడ్లో. దాన్ని నేను ఎక్స్ప్లాయిట్ చేసి సిచ్యువేషన్ని
ఓకే
టీమ్ చేసుకుని
సరే చేద్దాం అని చెప్పి తీసుకుని వెళ్తాను.
He will get me.
I will get Anji, then somehow he will get Maddie. That's how everybody We start.
started. దీనికి మాత్రం సంబంధం లేదు.
అవునమ్మా, నువ్వెందుకు ఇన్వాల్వ్ అయ్యావు?
సంబంధం లేదంటే స్టార్టింగ్ లో లేదు మ్యామ్, బట్ ఆడపిశాచం సాంగ్ కూడా ఉంది.
స్టార్టింగ్ లో లేదని.
బట్ అయిన తర్వాత they actually execute the entire thing because I'm in the bank.
Don't tell the entire story.
So-
అంత క్రెడిట్ తీసేసుకోకపోయాలి.
ఏంటి, because she is there in the bank ఇదంతా
అంత అంత క్రెడిట్ లేదు మ్యామ్ అక్కడ.
మ్యామ్, మీరు చూడండి మ్యామ్, అప్పుడు తెలుస్తుంది. I work in the bank. అలాగే వాళ్ళకి లీడ్ వస్తుంది, అలా they execute the entire thing.
Okay, కానీ బ్యాంక్ లో పనిచేసేటువంటి నువ్వు మళ్ళీ దొంగల ముఠాలో చేరిపోయావా?
నాకు టెన్ పర్సెంట్ వస్తున్న తర్వాత.
టెన్ టెన్ పర్సెంట్ ఇస్తున్నారని చెప్పి షేర్ ఇస్తున్నారని చెప్పి.
షేర్. షేర్.
జీతాలు సరిపోలేదు మ్యామ్ బ్యాంక్ లో.
ఓ.
అందుకే-
మ్యాడీ అండ్ అంజీ, మీ సంగతి ఏంటి?
నాకు అసలు దీంతో ఏ సంబంధం లేదు మేడం.
మరి ఎందుకు వచ్చినారు ఇక్కడ? బయలుదేరండి.
అంటే సినిమాలో నేను హీరో ఫ్రెండ్ అనమాట, జెన్యున్ ఫ్రెండ్.
ఆ,
సో వెళ్తున్నాడు కాబట్టి నేను వెనక- వెనకాల వెళ్తాను అలాగా.
హీరో ఎక్కడ వెళ్తే అక్కడ వెళ్తారు మీరు.
తప్పదు కదా.
నా తిప్పలేదో, నేను ఏదో జాబ్ చేసుకుంటాను మున్సిపాలిటీ. అంతే కదా. వీళ్ళు వచ్చి ఇగో ఈ- హీరో గారు వచ్చి రోజు క్వార్టర్ ఇప్పిస్తాను.
Every character.
Quarter ఇప్పిస్తానంటే వెళ్ళిపోతారా? టెన్ పర్సెంట్ ఇస్తానంటే వెళ్ళిపోతారా?
నైన్టీ కూడా ఇప్పియలే మేడం.
ఆ,
నా బాధ ఎవరు చెప్పుకోవాలి?
మ్యూజిక్ డైరెక్టర్ గారికి చెప్పుకోండి.
Sumaji, ये Every character,
మ్యూజిక్ కొడతారు.
ఆ,
from the hero to all this uh, gang and all, every person has a tragic story.
Okay.
Yeah.
అందరికీ డబ్బులు కావాలి అంతే.
Huh?
అందరికీ డబ్బులు కావాలి కాబట్టి ఈ హేస్ట్ లో జాయిన్ అయ్యారనమాట.
సినిమాలైనా బయటైనా అందరికి డబ్బులు కావాలి, వీళ్ళు హైస్ట్ ఎంచుకున్నారు.
ఫైనలీ లైఫ్ లో ఎప్పటికైనా కావాల్సింది అదే కాబట్టి మీరు మాత్రం ఈ హైస్ట్ ని ఎంచుకున్నారనమాట.
Yes.
Nikhil, what about the cinematography of the movie? ఇలాంటి సినిమాకి ఆ టనల్లో నుంచి పాక్కుంటూ రావడం ఇవన్నీ తీయాలి అంటే చాలా కష్టమైనటువంటి పని సినిమాటోగ్రఫర్కి. సినిమాటోగ్రఫీ గురించి చెప్పండి.
సో ఒక advantage ma'am, like to have Karthik Ghattamaneni garu on board, ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ ప్లస్ ఆ టెక్నికల్ ఎక్స్పర్టీస్ బాగా హెల్ప్ అయింది మాకు. ఎందుకంటే ఇప్పుడు సి టన్నెల్ అంటే మీకు చాలా రెస్ట్రిక్టెడ్ మూవ్మెంట్ ఉంటుంది కెమెరాకి. ఆ కెమెరా అంత దాంట్లో మళ్ళీ multiple angles, multiple magnifications, lensing అదంతా మార్చి ఛాలెంజింగ్ ఉండే. ఇనిషియల్లీ మాకు కూడా తెలియదు అదేంటంటే ఒక రోజు టనల్ సెట్ అయిన తర్వాత మళ్ళీ ఒక రోజు ఓన్లీ కెమెరా తోటి అసలు ఎట్లా ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు, దీంట్లో కెమెరా లోపల ఫిట్ అవుతుందా లేదా, ఎంతవరకు లోపల తీసుకెళ్ళొచ్చు కెమెరాని, సైడ్ యాంగిల్ కావాలంటే ఎలా, ఈ ట్రయల్ అండ్ ఎర్రర్స్ అన్ని మళ్ళీ వన్ డే పట్టింది ఓన్లీ ఆ టనల్ తోటి. అది కాకుండా
త్రీ సిక్స్టీ కూడా చేసాం.
Multiple yeah three sixty Degrees కూడా ఆ, చేసాము.
Degrees.
మల్టిపుల్ సెటప్స్, ఓన్లీ టనల్ అనే కాదు కానీ lot of setups cinematography మీకు ఆ స్పేస్ లో తీసుకెళ్తుంది. విలేజ్ కానీ సిటీలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ వీళ్ళ హౌస్ అటు డిఫరెంట్ సెటప్.
విలేజ్ ఏంటి? ఒక కల్పితమైనటువంటి విలేజ్ పేరు పెట్టారా లేకపోతే రియల్ విలేజ్ పేరు?
ఫిక్షనల్.
ధనపాలి.
ధనపాలి గ్రామీణ బ్యాంక్.
Bank, yes.
అది మీరు దొంగతనం చేసేటువంటి బ్యాంక్ పేరు. ఓకే, సో ఒక్కొక్కళ్ళ క్యారెక్టర్ నేమ్స్ ఏంటి? మీ క్యారెక్టర్స్ గురించి చెప్పండి.
అంజలి.
ఎస్.
అండ్ యాక్చువల్లీ రెండు నేమ్స్ ఉంది.
మీకు రెండు నేమ్స్ ఉన్నాయా?
హీరోకి వీళ్ళకి కూడా ఒకటి కోడ్ నేమ్ ఉంటుంది, ఒకటి యాక్చువల్ నేమ్ ఉంటుంది.
ఓకే. Okay.
Because that's how serious we are about the heist, yeah.
Okay, మీరు?
లక్ష్మణ్ కోటిపల్లి.
క్యారెక్టర్ పేరు?
Character.
Okay.
Jack Daniel.
అంటే సిద్ధు జొన్నలగడ్డ జాకే కాకుండా ఇక్కడ ఇంకో జాక్ కూడా ఉన్నాడు. సలీం గారు?
Bablu Bablu Kumar madam, full full పేరు.
బబ్లు కుమార్, మీరు కూడా సినిమా ఇండస్ట్రీలోనే వర్క్ చేస్తూ ఉంటారు ఈ సినిమాలో అని విన్నాను.
Blaster.
Your bomb blaster.
I do bomb blast In the shooting.
ఆయన ఏదో బాంబ్ బ్లాస్ట్ చేసి ఫైనలీ ఇదంతా నెత్తి మీదకి తెచ్చుకున్నట్టున్నాడని నాకు అర్థమవుతుంది. ఆ బాంబ్ బ్లాస్టర్ గురించి నేను ఇప్పుడు ఏం చెప్పట్లేదు, కానీ మీరు సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. అవును, చాలా మందికి చౌర్య పాఠం అంటే కొంచెం అంటే what is the meaning తెలుసు, కొంతమందికి తెలుసు కానీ కొంతమందికి తెలియదు. ఈ టైటిలే పెట్టాలన్న ఆలోచన మీదా, త్రినాథ్ గారిదా, కార్తిక్ గారిదా?
డైరెక్టర్.
మీదేనా? ఓకే.
చాలా డిస్కషన్ జరిగి ఆ, అందరూ అసలు వద్దా లేదా ఏంటి డైలమాలో ఉండి, తర్వాత లేదు ఈ స్టోరీకి ఇదే యాప్ట్ అని అనిపించి.
He believe that, ఎందుకంటే చౌర్యపాఠం అన్న టైటిల్ కి there was lot of opposition.
Okay.
Watching the film, it's the purpose of it fulfills.
Very apt title.
Apt title madam.
So audience కి కూడా అదే ఫుల్ఫిల్మెంట్ ఉంటుందని నమ్ముతాం.
యా, డెఫినెట్లీ మ్యామ్, అదైతే ఉంది. ట్రైలర్ చూస్తే మీకు అర్థమైంది కాబట్టి.
Yes yes Trailer is very promising, very stylish గా ఉన్నాయి షాట్స్ అన్ని కూడా.
Yeah. మ్యామ్.
అండ్ చాలా డిఫరెంట్ గా ఉంది.
Hmm.
ఆ, మొత్తానికి థ్రిల్లర్ విత్ కామెడీ అనేసరికల్లా we're all eagerly waiting for the movie.
Yeah.
Okay, so ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళల్లో కల్లా ఏదైనా అబద్ధం చెప్పి ఫస్ట్ ఎవరు దొరికిపోతారని మీకు అనిపిస్తుంది? మీకు మీకు అనిపిస్తుంది చెప్పండి. ఎవరు చాలా అంటే Easy to get caught?
Easy to get.
నేనే.
అవునా?
ఆ, నేను త్వరగా అబద్ధం చెప్పలేను.
ఆ, దేవ్జాన్, మొత్తానికి ఈయన పేరు చెప్పడం నాకు కరెక్ట్గా వచ్చింది, దేవ్జాన్.
సో తక్కువ చెప్పేస్తా. దేవస్వం అన్నట్టుంది మేడం.
అవును, బాగా చేశారు మీరు కూడా.
Tunnel sir, Tunnel sir.
super. Hi, Trinath గారు.
సార్.
ఎలా వచ్చారు మీరు?
చౌర్య పాఠం, అందుకే ఒకేసారి మా దొంగలా వచ్చేసా.
సార్, టన్నెల్ టన్నెల్ ఏమైనా తోమారా సార్?
ఎక్కడుంది?
లేదండి, మిమ్మల్ని నేను తవ్వడం ఎందుకు? మిమ్మల్ని కదా తవ్వి వెళ్ళమన్నారు, మళ్ళీ నా చెప్తున్నారు తవ్వమని.
అదే సార్, మీ అసోసియేషన్ చెప్పండి సార్, వీళ్ళతో ఆ, వీళ్ళతో ట్రావెల్ ఎలా ఉంది అండ్ ఈ ప్రొడక్షన్ ని హ్యాండిల్ చేయటము?
ఆ, చాలా బాగుందండి. ఎందుకంటే అందరూ కొత్త వాళ్ళు, చెప్పిన మాట వింటారు.
ఉమ్. కొత్త ఆహా, ఓకే.
అదొక ప్లస్ పాయింట్.
పాత వాళ్ళు కమ్స్ విత్ సమ్ experience కాబట్టి.
అది వీళ్ళ దగ్గర నుంచి టైమింగ్స్ ఏముండవు, ఏ టైంకి వచ్చినా వచ్చేస్తారు.
ఉమ్,
సో అవి ఎంతవరకు ఎంతసేపు షూటింగ్ చేసినా సరే ఏం మాట్లాడరు, ఎప్పుడు బ్యాగ్ చెప్తే అప్పుడే వెళ్తారు. ఇవన్నీ ఉండడం వల్ల యాజ్ అ మేకర్స్ గా వీళ్ళకి ఏంటంటే ఎక్కువ టైం దొరికింది, ఎక్కువ కంఫర్టబుల్ దొరికినాయి, ఎక్కువ ఫ్రీడమ్ దొరికింది, ఎన్ని టేక్లైనా చేస్తారు.
Freedom.
సో
ఒక కంప్లీట్ డిఫరెంట్ పర్స్పెక్టివ్ చెప్పారనమాట. వీళ్ళతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే అందరూ కొత్త వాళ్ళు అవ్వడం మంచిది. సో త్రినాథ్ గారు, మీరు ప్రొడ్యూస్ చేస్తున్న ఫస్ట్ మూవీనా అండి ఇది?
అవును.
ఓకే, యాజ్ అ డైరెక్టర్ గా మీరు చాలా మూవీస్ చేసి సక్సెస్ కొట్టారు. సో అందులో ఏమో మంచి కమర్షియల్ మాస్ యాంగిల్స్ కనిపిస్తాయి. ఇది ప్రొడ్యూసర్ గా ఒక థ్రిల్లర్ ఎలిమెంట్ తో వస్తున్నారు మీరు.
అవును.
Complete.
Yes, it's a dark comedy film. ఇది కూడా కామెడీ ఫిల్మే, but it's a dark comedy.
Okay, సరే, ఇక్కడ ఉండే వాళ్ళకి ఇప్పుడు మనం స్కోర్స్ వేద్దామా? వీళ్ళల్లో ఉండేటువంటి గుడ్ అండ్ బ్యాడ్ చెప్తారా?
గేమ్ ఆడుతున్నారా మీరు అందరూ? ఓహో.
అంటే మమ్మల్ని సెల్లో ఎలాగో వేశారు కాబట్టి, మాతో గేమ్ ఆడుతున్నారు కాబట్టి మేము కూడా గేమ్ మేము మేము కూడా గేమ్ ఆడుతూ ఉన్నాము.
ఏదో ఒక టైం పాస్ ఉండాలని చెప్పి గేమ్ ఆడుతున్నారు.
సో మన మ్యూజిక్ డైరెక్టర్ దేవ్జాన్ గురించి ఒక రెండు మంచి విషయాలు, నేను ఇలా అన్నప్పుడు రెండు మంచి విషయాలు, ఓ- ఇలా అన్నప్పుడు మీకు ఓకే ఇది మార్చుకుంటే బెటర్ అనిపించేటువంటి విషయాలు చెప్పండి.
అదే.
మేడం, నాతో స్టార్ట్ చేస్తారా?
మీరే.
మీరు అటు నుంచి ఫస్ట్ ఉన్నారు కాబట్టి
ఫస్ట్.
ఇలా అన్నప్పుడు మంచి విషయాలు, ఇలా అన్నప్పుడు అదే విషయం.
ఆఫ్టర్ that అందరికి త్రినాథరావు గారి గురించి కూడా అడగండి.
ఆ, ఆ, అడుగుతా. మిమ్మల్ని first అడుగుతా.
ఇది బాగుంది.
త్రినాథ్ గారు, దేవ్ దేవ్జాన్ గురించి.
రెండు మంచి- యా, మంచి విషయం అంటే దేవ్జాన్ ఏంటంటే తను నాలో నాకు ఆయన యాజ్ మ్యూజిక్ డైరెక్టర్ గా నాకు నచ్చింది ఏంటంటే ఆల్వేస్ ఏదో కొత్తగా ట్రై చేస్తుంటాడు మ్యూజిక్ లో.
మంచిది.
బ్యాడ్ విషయం ఏంటంటే సాయంత్రం అయితే ఆపలేము.
ఓహో, అక్కడి నుంచి వచ్చింది ఆడపిశాచం.
సూపర్ ఇది అసలు.
ఇప్పుడు అర్థమైంది నాకు.
Thank you.
Okay, ఆ దానికి మూలం ఎక్కడి నుంచి వచ్చిందో అర్థమైంది. మిస్టర్ అంజీ అండి.
ఎవరు? అంజీ.
అంజీ.
అంజీ మంచి విషయం ఏంటంటే పాపం ఎప్పుడు నాకు పేమెంట్ గురించి సతాయించలేదు.
బ్యాడ్.
బ్యాడ్, అంజిలో బ్యాడ్
వెతికినా దొరకదా?
ఏం పెద్దగా నాకు అనిపించలేదు పాపం.
అయ్యయ్యో.
మంచోడే Maximum.
అంటే దేవ్జాన్ కాదు కానీ అంజీ మంచోడే అంటే దాన్ని బట్టి మనం ఆలోచించుకోవచ్చు అనమాట. ఓకే, మన మాడి.
ఆ మ్యాడీ is always, అంటే నాకు బాగా ఆయనలో నచ్చింది ఏంటంటే నాకు మే- వీళ్ళు ఆ, బాగా కోఆపరేటివ్ పాపం. సో ఎందుకంటే వీళ్ళు is a కొత్త డైరెక్టర్, అందరూ వీళ్ళు కొత్త వాళ్ళే, బట్ ఆయన ఎడిటర్ యాక్చువల్లీ.
ఓ, మ్యాడీ గారు మీరు ఎడిటర్.
ట్వంటీ వన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్.
చాలా ఎక్స్పీరియన్స్.
ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం యాక్టింగ్ లోకి వచ్చారా?
లేదు మ్యామ్, అంతకుముందు కొన్ని సినిమాలు చేశాను, పెద్ద వర్కౌట్ కాలేదు.
ఇది వర్కౌట్ అయ్యేలాగా చేద్దాం అని వచ్చారు.
అందువల్ల ఆ ఎప్పుడు అది ఉండేది ఆయనతో, అంటే బేసికల్ ఆయన ఎడిటర్ కాబట్టి అది బాగా నచ్చింది, టీం వర్క్ లో మెర్జ్ అయ్యి చేయడం.
Okay. ఓకే.
ఆ చెడ్డ విషయం ఏంటంటే ఆ ఏంటో సంబంధం లేని బట్టలన్నీ వేసుకుంటూ ఉంటాడు.
పోన్లేండి, మనకి సంబంధం ఉండకుండా ఉంటే చాలు.
ఆ కాస్ట్యూమ్స్ కొంచెం ఎడిట్ చేస్తే బెటర్ అనిపిస్తుంటది.
ఇవాళ బానే ఉంది.
Funky one in the group.
Regular గా shorts T shirt.
Show this.
Office వస్తారు.
ఓ, ఈరోజు మేము ఉన్నాం కాబట్టి ఇలా వచ్చారా?
ఇలా ఇంకా ఉంటుంది అని.
మన పాయల్.
పాయలు ఇప్పుడు వరకు టీడీఎస్ ఎందుకు కట్టలేదని నన్ను అడగలేదు, మంచి విషయం అదే.
గుర్తు చేశారు, ఇవాళ అడుగుతా అండి.
T D S.
T D S.
ఓ, okay, producer కష్టాలు. ఓకే.
చెడ్డ విషయం కొంచెం సతాయించింది, కొంచెం పబ్లిసిటీకి రమ్మంటే కొన్నిసార్లు.
పబ్లిసిటీ కావాలంటే అది ప్యాచ్ వర్క్, అది సెపరేట్, ఇది సెపరేట్.
అవునా, చూసారా ఎంత కమర్షియల్ గా ఉందో.
I signed another film.
నేను నేను ఊరికే.
ఇలా అడిగాను కానీ ఆయన నిజాలు బయట చెప్పేస్తున్నారు.
అదే, బట్ నాకు తెలుసు అది అదే వస్తుందని నాకు తెలుసు.
సరే, మన ఇందిరా గురించి.
Indra is good boy, always good boy. పాప ఈ సినిమా గురించి చాలా, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆయన శక్తికి మించి ఎక్కువ ఎఫర్ట్స్ పెట్ పెట్టాడు. స్టిల్ ఇప్పటికీ పెడుతున్నాడు.
పెడుతున్నాడు, యా.
ఒక విధంగా ఈ పబ్లిసిటీ దీనికి దానికి మొత్తం తనే చూసుకుంటున్నాడు. నేను షూటింగ్స్ లో బిజీగా ఉండడం వల్ల నేను ఎక్కువ చేయలేకపోతున్నాను. ఫోన్ కాంటాక్ట్ ఉంటున్నాను కానీ బట్ అరేంజ్మెంట్స్ కానీ అన్ని, అంటే ఇప్పటికి కూడా తన శక్తికి మించి ఎఫర్ట్స్ పెడుతున్నాడు.
ఓకే, పోనీ
Sir, thank you.
ఆ, అది మంచి విషయం.
ఏదైనా ఒక్కటైనా దొరుకుతుందా మనకి?
చెడ్డ విషయం ఏంటంటే ఒక్కొక్కసారి ఇమ్మీడియట్ గా డిస్కరేజ్, అంటే స్పాట్ వేగంగా డిస్కరేజ్ అయిపోతుంటాడు కొన్ని కొన్ని జరుగుతున్నప్పుడు.
ఓకే
అది ఒకటి కొంచెం చెడ్డ, అది కొంచెం కంట్రోల్ చేసుకోగలిగితే మంచిది. ఇమ్మీడియట్ గా ఆ స్పాట్ లో డిస్కరేజ్ అయిపోయి కొంచెం ఇదైపోతూ ఉంటాడు. అది అది ఒకటి ఆయనలో మైనస్,
ఓకే
Trip అయిపోతా.
కొంచెం ఇమ్మీడియట్ ట్రిప్ అయిపోతుంటది.
ట్రిగర్. ఓకే,
సో అది కొంచెం బ్యాడ్ హ్యాబిట్, అది కొంచెం danger.
Sudden గా ఫోన్ చేసి అయిందా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయిందా లేదా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయిందా లేదా
అవునండి, మిమ్మల్ని అదే కదా అడగగలుగుతారు, ఫైట్స్ అయ్యాయని అడగలేరు కదా.
మేడం. మరీ అంత టెన్షన్ పెట్టేస్తే ఎట్లా మేడం, నేనైనా మనిషినే కదా మేడం.
టెన్షన్ ఏంటి, మూడు రెండేళ్ళు అయింది సినిమా. టెన్షన్ ఏంటి
ఆరు నెలల తర్వాత అడిగినట్టున్నాడు ఆయన.
అదే కదా.
ఓకే, మన నిఖిల్ గురించి అండి.
Nikhil is Complan boy, Amul boy, Complan boy. ఎప్పుడు చాలా మంచోడు, చాలా తన పని తను చేసుకెళ్ళిపోతా ఉంటాడు.
Such a sweet cute.
ఎన్ని చెప్పినా ఒకటైనా ఉంటుందిలేండి, ఉండండి.
Cool guy.
ఒకటి కాదు చాలా వస్తాయి.
బ్యాడ్ విషయం ఏంటంటే మనం చెప్పిందాన్ని వింటున్నట్టు వింటాడు కానీ ఏం వినడు.
ఓహో,
పాటించాడు అంటాడు.
ఆహాహాహా, మంచి చెడు రెండు పక్క పక్కనే ఉంటాయి అంటే ఏంటో అనుకున్నాను కానీ జస్ట్ ఇట్లా మర్జ్ అయిపోయి ఉన్నాయన్నమాట. అంతే. ఆ సలీం గారు వెయిట్ చేస్తున్నారా?
One minute, one minute before telling movie, I just sorry, నా గురించి చెప్పండి. నేను ఇంకా ప్రమోషన్స్ రావాలా?
ఆహా, అచ్చా, రావాలంటే మంచిదే చెప్పండి అని.
ఓ ఓకే ఓకే,
नहीं రావాలా?
రావాలిగా. ఓకే.
చెప్పండి.
ఓ చూసారా, చాలా మంచోడండి. ఈ తను తనలో ఉన్న మంచి విషయం అంటే is very very good boy, nice boy, very talented boy.
వెతికినా ఏం దొరకదు.
పెట్టాడు కదా టాలెంట్, అదే ఆయన టాలెంట్, ఆ వెరీ టాలెంటెడ్ బాయ్.
ప్రమోషన్కి రావాలా వద్దా?
ఈ రోజు కొంచెం లుకింగ్ ఏదో చాలా
Cute boy.
Cute and pink.
Cute గా కనిపిస్తున్నాడు అసలు.
He's looking pink actually.
Actual pink కదా.
Yeah, he's blushing.
I'm not well.
సరే, ఇప్పుడు ఇవ్వండి ఒక్కటి.
వెతికి చెప్పాలి.
ఒక చెడ్డ విషయం, మాక్సిమం స్మోక్ అవాయిడ్ చేస్తూ బాగుండు, కొంచెం తగ్గిస్తే బెటర్.
That is that
cut చేయండి అమ్మా, ఈ సీన్ కట్ చేయండి.
అమ్మో, ఆరోగ్యానికి హానికరం.
पूरे प्रमोशंस को आ रहा हूँ जी मैं, चलो।
ఓకే సలీం గారు, మీ రిక్వెస్ట్ ప్రకారం మీరు త్రినాథ్ గారి గురించి చెప్పండి అయితే.
He's a wonderful person.
Okay, ఆయన ప్రమోషన్స్ కి రావాలా?
He's a great human. He has a beautiful heart. He's amazing. Too much supporting. And uh, genuine I'm telling you, ये सब तो अलग था. क्लाइमेक्स We did the climax. He somehow said, "I want some change in the climax." We reshoot the climax twice.
Oh okay.
Even, even some producer will say, "No, ఎందుకు climax అయిపోయింది కదా." But he saw the footage and he said, "No, I want to reshoot it twice." The entire climax is we have done it Three times.
Three times.
Oh.
So that is a good thing about a producer. You know.
Connection.
He wants it the way, and Nikhil, everyone, Karthik, every, everyone cooperated. Some, uh, some, someone was busy shooting somewhere else. Payal was busy. I was like, so then again matching everyone's date, we reshoot the entire climax again.
ఒక్కరోజు అంతమంది డేట్స్ దొరికి షూట్ చేయడమే కష్టం అయితే మూడు మూడు సార్లు మీరు షూటింగ్ చేశారా?
చేసాం ma'am.
That is good thing about.
Okay, so childhood లో చేసినటువంటి క్రేజీ థింగ్స్ ఏమైనా ఉన్నాయా? లైక్ ఇలాంటి దొంగతనానికి రిలేటెడ్ గా మనం చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేయడం, రబ్బర్ దొంగతనం చేయడం అలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలాంటివి ఇక్కడ ఆ, ఏదో మ్యాడీ గారు నవ్వుతున్నారు కాబట్టి ఆయన ఆయన చాలా చేసినట్టున్నాడు.
ఇక్కడ start
చెప్పండి మ్యాడీ గారు.
मैडी का तो नहीं मालूम, मेरा बोलता हूँ मैं। घर से जाके किराना लाओ बोलते थे ना, कुछ भी ला लो पहले के जमाने में।
हाँ। हम्म,
तो तरकारी ला लिए, वो ला लिए, दाल, शक्कर, सुपरमार्केट कहाँ थे पहले, जाके लाना चार आने आठ आने,
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓ
वन रुपी।
అచ్చా, ఇంట్లో డబ్బుల్లో నుంచి కొంచెం.
Delivery charges.
हाँ, रख लेना। घर वालों को भी मालूम था बच्चा जो है थोड़ा
ఆ,
Delivery charges.
Ice cream वाइसक्रीम खाने, चॉकलेट वॉकलेट कुछ भी खाने, मगर क्या है, जाके लाता तो सही।
అచ్చా.
तो कोई जो चार पांच भाइयां रहते ना, कौन जाते हैं अभी लाने को, तो सब उठते थे, मैं जाता हूँ, मैं जाता हूँ, तो बस हम चुराते थे पैसे।
हाँ, हाँ. चुरा लिया है थोड़ा सा हमने.
घर वालों को मालूम।
నాకెందుకో డేవ్జాన్ గారు ఏదైనా చేసుంటారేమో అనిపిస్తోంది. ఏంటది?
అంటే
కథలు కథలు చెప్పాలి మేము.
ఆ, చెప్పండి.
He is the thief of hearts.
అంటే నా గర్ల్ ఫ్రెండ్ తో డేట్కి వెళ్ళినప్పుడు
ఆ,
తన పర్స్లో, నేను మొన్న ఇంటర్వ్యూలో కూడా వెళ్ళి చెప్పాను, తన పర్స్లో she had a small shot of vodka of ninety M L.
ఉమ్. సరే, ఇదే, ఒక నిమిషం, ఏంటో చెప్తున్నాడు ఈయన.
సో ఆ నైన్టీ ఎంఎల్ తనకు తెలియకుండా నేను తీసేసుకుని జోబులో పెట్టేసుకుని వచ్చాను.
ఏంటి? ఆ, ఆహా, ఆమె దొంగతనంగా తీసుకొని వచ్చి పెట్టుకుంటే మీరు ఆమె
అది దాని సెకండ్ అయిపోయింది స్టోరీ.
దొంగకి దొంగ.
ఇద్దరికి మేడ్ ఫర్ ఈచ్.
ఎందుకు బ్రేకప్ అయింది?
డైమండ్ దొంగతనం చేశాను నేను.
ఏ- ఏంటి?
డైమండ్.
అటెంప్ట్ చేశాను.
అటెంప్ట్.
మ్యూజియంలో.
ఆ,
మ్యూజియంలో, సలార్జంగ్ మ్యూజియంలో చిన్నప్పుడు.
చిన్నప్పుడు కాదు, your eleven years is what you said.
Around ten అనుకో.
వామ్మో, ఇవన్నీ మీరు షోలో చెప్తున్నారు. అప్పుడు కేసు నమోదు అవ్వకపోయినా ఇప్పుడు నమోదు అవుతుంది.
లేదు లేదు, అప్పుడు వదిలేశారు పోలీసులు.
ఏం చేశారు?
కేసు రిజిస్టర్ అవ్వలేదు.
మ్యూజియం కి డైమండ్ ఒక బాక్స్ లో ఉండే, బాక్స్ లో బాగుంది కదా అని చేయి పెట్టేలా.
ఆ, అచ్చా.
సెన్సర్లు మోగినాయి, పోలీసులు వచ్చారు, గన్నీలో పట్టుకొని వచ్చారు. మా మమ్మీ ఏమో వాడికి ఏం తెలియదు పాపం, వాళ్ళు తెలియక పెట్టాడు తెలియక పెట్టాడు అని, బాగుందని చూసా అంతే. వాళ్ళేమో అక్కడ పెట్టేసే అని చెప్పి.
అయితే మీ ఇంటెన్షన్ దొంగతనం కాదు.
కాదు, ఇన్నోసెన్స్.
తీసా అంతే.
అదే బాగుందని తీశారంతే.
కాకపోతే పెద్దదానికి టార్గెట్ చేశాడు.
అదే అప్పుడే అక్కడి నుంచే స్టార్ట్ అయిందన్నమాట ఈ థ్రిల్లర్ స్టోరీలు తీయాలి అనేటువంటి ఆలోచన. అది ఇప్పుడు చౌర్య పాఠం వరకు వచ్చింది.
వచ్చింది మేడం.
లెవెన్ ఇయర్స్ కి మొదలైనటువంటి ఆ కుర్రాడి ఆలోచన ఇప్పుడు ఇప్పుడు ఎంత ఏజ్?
ఇప్పుడు థర్టీ, ఆల్మోస్ట్ ట్వంటీ నైన్.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు తీసుకొచ్చింది. ఓకే త్రినాథ్ గారు, ఒక్క పర్సన్ తో ఇక్కడ హ్యాండ్ కఫ్ చేసేసుకోవాలి ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ టీమ్ లో అంటే ఎవరితో హ్యాండ్ కఫ్ చేసేస్తారు?
ఓ, మొత్తం ఈ టీంలోనా?
ఈ టీమ్ లో.
అంటే అంతేనే.
దేవ్జానా? ఎందుకు?
కంపెనీ ఉంటాడు కదా.
సలీం జీ, షూటింగ్ లొకేషన్ లో మోస్ట్ డిస్టర్బింగ్ పర్సన్ ఎవరు? అంటే షాట్ పెడితే చాలు ఇంకా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు.
రోల్ తర్వాత వెళ్ళిపోతారు.
I'm disturbing person.
For yourself.
And others.
Last promotion है.
नहीं नहीं नहीं, आना आना.
नहीं नहीं, मैं डिस्टर्बिंग नहीं था भाई.
हाँ.
True.
सब सब सबको लगता है some other person is disturbing.
Yeah.
सब सब डिस्टर्ब डिस्टर्ब ही रहते वहाँ पे, क्योंकि मालूम रहता डायरेक्टर को क्या करना है.
हम्म हम्म
सब कंफ्यूजन में रहते, कभी क्लैरिटी हो जाती तो सब ठहर के मिलके करते. मैं मैं डिस्टर्बिंग हूँ.
No,
नहीं नहीं, आप नहीं है, आप नहीं है.
No no madam is asking who is the disturbance for you.
మీరు కాకపోతే ఇంకెవరు?
Nobody is disturbing. I don't tell anybody. I don't blame others.
Okay.
Let others blame me.
Salim ka
I don't blame others. Nobody is disturbing. We just work.
ఆయన Disturbing అని ఒప్పుకోడు, వేరే వాళ్ళు డిస్టర్బింగ్ ఎవరంటే అది చెప్పడు.
ఓకే, దోమల పైన పెట్టేద్దాం.
ఇక్కడ.
సరే, నేను పాయల్ని అడుగుతా. పాయల్, నువ్వు చెప్పు.
దోమలు మ్యామ్, ఇంకా ఉంది కదా అదే అక్కడ నైట్ షూట్ లో కూడా దోమలే కదా.
ఇక్కడ కాదు.
అక్కడ కూడా దోమలు కొట్టుకుంటూనే ఉన్నా.
డెబ్యూగా సైన్ చేసిన movie ma'am.
Who was more disturbing working with? Not
Working with mosquito నే చెప్పాలి, because ఇప్పుడు ఇంకా I'm just starting off ma'am, two second movie కదా.
Diplomatic, diplomacy.
Very very diplomatic. అసలు ఆన్సర్ చెప్పేలాగా లేదు మనకి. మనం ఎన్నిసార్లు అడిగినా సరే ఆన్సర్ మాత్రం మనకి బయటికి రాదు.
अभी क्या है सुमा जी, अभी लोग पूरे मैं इनो बोले ना मेरे को, इनो दो बोलते ही पूरे उठ गए वहां से. अब मैं कौन कौन डिस्टर्बिंग है बोला तो यहाँ कोई भी नहीं बैठ सकते, अगर मैं नहीं बोलता हूँ.
సెకండ్ మూవీకి ఇలాగే ఆన్సర్ చెప్పొచ్చు కదా, తర్వాత చూద్దాం.
ఏ- ఏది second movie?
No, you have
ఇది నా సెకండ్ మూవీకి ఇలాగే డిప్లొమాటిక్ గా ఆన్సర్ చేయాలి.
You have to be diplomatic for for another seven to eight ten films. After that you can Frankly speaking.
I can do whatever.
Indra, మీకు ఒకవేళ కనుక ఒక బ్యాగ్ ఫుల్ ఆఫ్ క్యాష్ దొరికింది, ఇక్కడ ఉండే వాళ్ళల్లో ఒకళ్ళతోనే షేర్ చేసుకోవాలి అంటే ఎవరితో షేర్ చేసుకుంటారు?
మా గురూజీ.
I knew.
First time.
Next cinema produce
ఇంకొక ప్రొడ్యూస్ చేయండి.
డబ్బులు ఇచ్చేస్తున్నారా?
అని కాదు మ్యామ్, యాక్చువల్గా ఆయనకు అప్పటికే ధమాకా లాంటి హిట్ ఉంది ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు. బట్ ఒక ప్రొడక్షన్ హౌస్ పెట్టి కొత్త వాళ్ళు పెట్టుకుని మా అందరికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఆయనతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఆయనకేం అవసరం లేదు బేసికల్ గా.
బట్ ఇంకొక ప్రొడ్యూస్ చేయొచ్చు కదా.
యా, అదే అన్నాను.
ఓకే.
అందుకోసం.
నిఖిల్, ఇక్కడ ఉండే వాళ్ళల్లో మోర్ ఇంప్రవైజ్ చేసింది ఎవరు సీన్స్ లో?
ఉమ్, అది ఆయనకే తెలియదు. కరెక్ట్. నేనేనా?
సలీం గారేనా?
ఓ.
అంటే ఇచ్చిన డైలాగ్ కాకుండా అటు ఇటు.
సలీం భాయ్ గారు ఇచ్చిన dialogue కాకుండా ఇచ్చిన dialogue ఇంకా.
అదే.
झूठे मुंह कोई तो तारीफ करे.
లేదు, ఆయన చాలా సీన్స్ అట్లా ఎన్హాన్స్ అయినాయి ఆయన వల్ల.
యాక్చువల్గా మీ ట్రైలర్లో రష్మిక సమంత చూసారు మ్యామ్?
అవును.
అది మనోడిదే డైలాగ్.
Oh,
ఓ, అది ఇంప్రవైజ్ చేసింది అక్కడికక్కడ. Okay.
Even the Niagara.
Set లో చౌర్యం ఏమైనా జరిగిందా?
ఓ, చాలా.
అవునా?
అవునా?
ఏం చౌర్యాలు జరిగాయి?
కాస్ట్యూమ్స్. కాస్ట్యూమ్స్.
కాస్ట్యూమ్స్ పోయినాయి.
Properties.
Continuity costumes, continuity Properties అన్ని ఎవరు తీసుకుంటున్నారో తెలియదు.
Oh, yeah, yeah.
ఎవరిని అడిగినా లేదన్నా అన్ని ఉన్నాయంటారు.
వేసుకొని వెళ్ళిపోతున్నారేమో.
వీళ్ళు వేసుకునే కాదు మళ్ళీ ఆ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ
ఆ,
ఆ మధ్యలో చౌర్యం
వచ్చే లోపు
మధ్యలో ఎక్కడెక్కడో.
చౌర్యం.
ఒక షెడ్యూల్ అయితే మళ్ళీ షెడ్యూల్ అందరూ ఉంటే మళ్ళీ ఫ్రెష్ కొన్నాయి.
ఉమ్. ఓ.
ఏమవుతుంది?
అవి మళ్ళీ ఏమేమైనా చెప్తా, ninety M L bottles empty.
Empty bottle.
ఒక్కసారి డేవ్జాన్ గారిని చూడండి, నాకెందుకు అనుమానం.
చూడే చెక్ చేయాలి.
వోడ్కా బాటిల్ ఆయన దగ్గర నుంచే పోయింది.
రాలే.
ఒకటి.
ఎవరో పంపించారు.
ఎవరినో పంపించారు.
సెట్ లో కాదు, మధ్యలో అని చెప్తున్నారు. సెట్ టు స్టోర్ ఆఫీస్కి వెళ్ళే మధ్యలో అవుతుంది అది.
మధ్యలో.
ఆ బాటిల్ దొంగతనం చేసింది మీరేనా?
థర్టీ బాటిల్స్ ఉండే మ్యామ్, ఇప్పుడు ఒక్కటి లేదు.
థర్టీ బాటిల్సా? అంటే అందులో మందు కూడా ఉందా?
లేదు, ఎంటీ.
మందే.
అచ్చా.
దానికి కూడా?
మందిని ఎవడో రియల్ మంది అనుకొని తీసుకొని వెళ్ళిపోయాడు పాపం.
నిజమే, అయ్యో.
They will be disappointed later.
కాదు, వెళ్ళిన తర్వాత పోనీ తెలియాలా, ఒకటి తీసుకెళ్ళిన తర్వాత ముప్పై తీసుకెళ్ళావు. ఆ తర్వాత కూడా.
ఆప్టిమిస్టిక్ ట్రైస్.
అదే, ఇది ఇదైనా నిజమైందా?
వాళ్ళ పాట నేర్చుకోవాలి ఇప్పుడు.
కాస్ట్యూమ్స్.
సలీం గారు, ఇక్కడ ఉండే వాళ్ళల్లో నుంచి ఒకళ్ళతో క్యారెక్టర్ స్వాప్ అంటే ఎవరితో క్యారెక్టర్ స్వాప్ చేసుకుంటారు? క్యారెక్టర్ అని అంటుంది, రియల్ లైఫ్ కాదు.
Character.
Character.
You want start?
In the script, yeah yeah yeah.
I want to swap the character. Nobody. My character is
Like I'm the best.
You don't want to give to anybody.
Because the director had uh, perfect casting in his mind.
Okay.
Who will play what? Who will play what? Who will play what?
Hmm.
If if for example ba- Bablu Kumar is done by Anji and I am doing Anji's, it will not suit.
Hmm. Yeah.
The hero is playing his character, he's perfectly done the heroine and uh, Maddie, everybody's character.
Hmm.
If I if I do Anji's character and if Anji does my character, then है पांच लोग.
Okay. So आपका క్యారెక్టర్ आपका ही है.
मेरा ही बेटर.
ఓకే, ఈ హైస్ట్ సినిమాలు ఏది చూసి మీరు ఇన్స్పైర్ అయ్యారు నిఖిల్?
చాలా మ్యామ్.
ఒకటి.
ఒక్కటని లేదు, ఈ క్షణ క్షణం అది చాలా చిన్నప్పుడు మమ్మీ బాగా చూసేది. ఇంట్లో టీవీలో వచ్చినప్పుడల్లా శ్రీదేవి గారి కోసం చూసేది. తోకలా నేను చూసేవాడిని. అప్పుడు రాము గారిని, వెంకటేష్ గారిని చూసి ఇన్స్పిరేషన్ తీసుకొని ఇదొకటి జరిగింది.
ఓకే.
మనీ హైస్ట్ అవి కూడా ఇన్స్పిరేషన్స్.
ఓకే.
అన్నీ అలాంటి ఫిలిమ్స్ చూసాను. ఈ ఫిలిం స్టార్ట్ అయినప్పుడు కొంచెం డార్క్ కామెడీ అన్నప్పుడు నేను అవే చూసేవాడిని మేడం. కాకపోతే టనల్ ఇలాంటి సినిమాలు ఏం లేవు కదా, చూసి ఇలా చేద్దాం అలా చేద్దాం అని అనుకోవడానికి. సో చిన్న డార్క్ కామెడీ అంటే క్షణక్షణం, మన రాము గారిది దొంగ, మనీ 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 ఇలాంటివి చూసేవాడిని.
మనీ హైస్ట్ చూడలేదా?
మనీ హైస్ట్ చూసాం మేడం. అది ఓవరాల్ గా సీరియస్ టోన్ కదా మేడం.
Yes,
ఇది ఏంటంటే మనకు చిన్న comedy touch plus dark comedy కదా, సో అందుకోసమే ఇలాంటివి ఎక్కువ వాచ్ చేసేవాళ్ళం.
ఓకే, సో థియేటర్కి వచ్చే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేసుకొని రావచ్చు నిఖిల్?
థియేటర్కి వచ్చే వాళ్ళు నీట్గా ఒక ఫుల్ఫిల్మెంట్ తోటి బయటికి వెళ్తారు అనేది నేను అనుకుంటున్నాను. వాళ్ళు వచ్చి ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేస్తారు, రొమాన్స్ ఎంజాయ్ చేస్తారు అండ్ థ్రిల్స్ కూడా ఎంజాయ్ చేస్తారు. So it is very neatly done film. అలా ఓవర్ the top కూడా లేదు మా సినిమా. చాలా డీసెంట్గా నీట్గా ప్రజెంట్ చేసాం movie.
Right movie. And the thing is that like uh, robbery, money heist ये जो भी है, विलेज की नेटिविटी में बनाया गया है। वो बहुत
ఇప్పటి వరకు అలాంటిది రాలేదు మనకి.
Yeah, and more more over మనకు అన్ని కుదిరినాయి మేడం. చక్కగా కాస్టింగ్ కుదిరింది, కొత్త వాళ్ళు అయినా కూడా కామెడీ టైమింగ్, ఆర్ఆర్, మన అన్నిటికంటే Cinematography top notch.
సినిమాటోగ్రఫీ.
దాని తర్వాత నెక్స్ట్ ఎవరు అంటే మ్యూజిక్ మ్యామ్. మనోడు ఫైవ్ సాంగ్స్ వండర్ఫుల్గా ఇచ్చాడు ఈ మధ్య కాలంలో. బ్యాక్గ్రౌండ్స్ కూడా అదర కొట్టేశారు. ఈ సి- ఈ మధ్య కాలంలో ఆల్బమ్ లో ఆల్మోస్ట్ ఫైవ్ సాంగ్స్ లో అట్లీస్ట్ త్రీ అన్నా ఖచ్చితంగా నచ్చే సినిమా మంద అవుతుంది. ప్రతి ఇయర్ లో ఒక ఫిలిం తో కొత్త వాళ్ళు లాంచ్ అవుతారు కదా. పెళ్లి చూపులు అప్పుడు విజయ్ దేవరకొండ గారు, మిగతా ప్రియదర్శి వీళ్ళందరూ లాంచ్ అయ్యారు కదా.
కరెక్ట్.
అలాగా మన ఫిలిం తో కొంతమంది కెరియర్స్ బూస్టప్ అవుతాయి.
మా అందరికీ కెరియర్స్
ఖచ్చితంగా అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉన్నాను. సో what మీరేమనుకుంటున్నారు?
అందుకే రాజీవ్ గారి గురించి అడిగారా?
ఆ, రాజీవ్ గారు ఈ సినిమాలో ఉన్నారంట కదా?
రాజీవ్ గారి గురించి Main character madam.
అవును.
యా.
అంటే ఆయన ఏదో సర్పంచ్ అని.
జమీందార్.
Zamindar.
Same మీ ఇంట్లో ప్లే చేసే క్యారెక్టర్ సినిమాలో play
I don't think she's agreeing with that.
అయ్యే ఉంటుందిలేండి, జమీందార్ గారే ఆయన.
మా సినిమాలో కూడా ఆ, సర్పంచ్, ఒరిజినల్ సర్పంచ్ ఏమో సుమగారు.
అవును.
ఆహా ఓకే.
పాపం సర్పంచ్ అవుదామని ఎంత ట్రై చేసినా అవ్వకుండా అయినా నమ్మకంతో ట్రై చేస్తున్నారు రాజీవ్ కనకాల గారు.
మ్మ్. కొంతకాలం నుంచి ట్రై చేస్తూ ఉన్నారనమాట.
లాస్ట్ గా అయిపోతారు.
ఓకే.
లాస్ట్ అవుతారు.
తీసేది.
అలాగే మీరే టెన్షన్ పడకండి.
ఎందుకో మీరు సొరంగ మార్గంలో తవ్వుకుంటూ వెళ్తున్నప్పుడు కొన్ని అడ్డంకులు కూడా ఎదురవుతాయేమో అని ఏదో సిక్స్ సెన్స్ కొడుతుంది.
అవుతాయి.
Obviously madam.
Okay.
అవుతాయి.
ఓకే, కానీ ఈ సినిమా చూసి ఎవరు ఇన్స్పిరేషన్ మాత్రం తెచ్చుకోకండి.
ఆ, అందరూ ఇందులో ఏంటంటే దొంగతనాలు ఎక్కడ చూపించం మనం.
ఉమ్, ఉమ్.
ఆహా, it's not like అందరూ అనుకుంటున్నారు ఇవన్నీ దొంగతనాలు చూపిస్తారేమో ఇందులో.
ఆ పాటలు ఏం నేర్పము.
అసలు ఏం ఉండవు అలాంటి ఏం
చౌర్య పాఠం అనేది పేరే కానీ ఇందులో చౌర్యం చేసేటువంటి పాఠాలు ఏమి నేర్పించట్లేదు.
అలాంటి ఏం లేవు.
ఆ చౌర్యం చేయటం వల్ల వచ్చే పాఠాలు.
ఆ, చౌర్యం చేయకూడదు.
చేయకూడదు.
చేయకూడదు అనేది.
చేయడం వల్ల వచ్చే గుణపాఠాలు నేర్చుకుంటారు.
ఓకే, సో ఏదైతే ఫన్ బేస్ చేసుకొని థ్రిల్ బేస్ చేసుకొని వస్తున్నటువంటి ఈ సినిమా ఏప్రిల్ ఇరవై ఐదున థియేటర్స్ లో విడుదలవుతుంది. చాలా పెద్ద సక్సెస్ అవ్వాలి అని మేము అందరం ఆశిస్తూ ఉన్నాము. తప్పకుండా వెళ్ళి థియేటర్స్ లో చూడండి సినిమాని, చౌర్య పాఠం.